Tirumala Tirupati దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం గ్రూప్ లీడర్ కె జ్యోతి ఆధ్వర్యంలో జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నందు అద్భుతమైన ప్రత్యేక అన్నదాన కార్యక్రమం. అంతకుముందు నూతన వస్త్రాలను అందించారు. జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ రైల్వే కోడూరు గోకులనంద, రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు, ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈవేళ శ్రీ గోకులనంద కోలాట బృందం కోడూరు గ్రూప్ లీడర్ కె జ్యోతి ఆధ్వర్యంలో మూడు పూటల దాదాపు 120 మంది ఆకలి తీర్చిన గొప్ప దయా దాతృ హృదయం కలిగిన శ్రీ గోకులనంద కోలాట బృందం కోడూరు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన జీవనజ్యోతి ఆనంద నిలయం చైర్మన్ పాణ్యం సుబ్రహ్మణ్యం స్వామి మరియు శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ఈవేళ ప్రత్యేకమైన అద్భుతమైన భోజనాలను ఏర్పాటు చేసి గొప్ప దయాదాతృ హృదయం, గొప్ప మానవత్వం చాటుకున్న గోకులనంద కోలాట బృందం గ్రూప్. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నేడు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు మండలం శ్రీ గోకులనంద కోలాట బృందం లీడర్ కె జ్యోతి ఆధ్వర్యంలో గోకులనంద గ్రూప్ సభ్యుల తరపున నూతన వస్త్రదానం అనంతరం గొప్ప అన్నదాన కార్యక్రమం. నేడు ఎంతోమంది ఆకలి తీర్చుకుంటున్న వైనం. గొప్ప మానవత్వం చాటుకున్న శ్రీ గోకులనంద కోలాట బృందం రైల్వే కోడూరు గ్రూప్ సభ్యులకు ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. శ్రీ గోకులనంద కోలాట బృందం రైల్వే కోడూరు, గోకులనంద కోలాట బృందం లీడర్ కె జ్యోతి ఆధ్వర్యంలో గోకులనంద కోలాటం గ్రూప్ సభ్యులందరి తరపున మహా అద్భుత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ నూతన వస్త్రాలను ఏర్పాటు చేశారు. గోకులనంద కోలాట బృందం వారు మండల స్థాయిలోను, తాలూకా స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను, అంతర్జాతీయ స్థాయిలోను ప్రత్యేక గొప్ప గుర్తింపు పొందాలని, తద్వారా వారికి గొప్ప పేరు ప్రఖ్యాతులు వరించాలని జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేక కృతజ్ఞతల ద్వారా తెలిపారు. రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం, రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం అన్నదాతలు రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం అన్నదాతలు రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం, రైల్వే కోడూరు గోకులనంద కోలాట బృందం అన్నదాతలు, అన్నదాతలు రైల్వే కోడూరు గోకులనంద కోలాట బృందం సభ్యులు, రైల్వే కోడూరు గోకులనంద కోలాట బృందం సభ్యులు, అన్నదాతలు రైల్వే కోడూరు కోలాట బృందం సభ్యులు.
నేడు అన్నదాతలు రైల్వే కోడూరు గోకులనంద కోలాట బృందం సభ్యులు. శ్రీ గోకులనంద కోలాట బృందం సభ్యులు. అన్నదాతలు శ్రీ గోకులనంద కోలాట బృందం సభ్యులు. నేడు అన్నదాతలు, నేడు అన్నదాతలు, అన్నదాతలు రైల్వే కోడూరు కోలాట బృందం, శ్రీ గోకులనంద కోలాట బృందం. నేడు అన్నదాతలు శ్రీ గోకులనంద కోలాట బృందం. నేడు అన్నదాతలు రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం. రైల్వే కోడూరు గోకులనంద కోలాట బృందం. అన్నదాతలు, అన్నదాతలు, అన్నదాతలు సుఖీభవ, అన్నదాతలు సుఖీభవ. నేడు అన్నదాతలు రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం. రైల్వే కోడూరు కోలాట బృందం నేడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అద్భుత అన్నదాన కార్యక్రమం జరిపించారు. రైల్వే కోడూరు శ్రీ గోకులనంద కోలాట బృందం సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.